మీడియా సోదరులందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మేము ప్రెస్ మీట్ పెట్టడం మీకు అందరికీ కూడా తెలుసు ఎందుకు పెడుతున్నామో. నిన్న మేము మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఏదైతే ధర్నా కార్యక్రమం చేస్తున్నామో మా మల్కాజ్గిరి శాసనసభ్యులైన మర్రి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మేము నిన్న ధర్నా కార్యక్రమం చేపట్టాము. అక్కడ ధర్నా చేసే టైంలో డీసీ గారు అరౌండ్ 10:30 10:40కి వచ్చినప్పుడు వారు అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారన్నది కూడా చూసుకోకుండా, అంటే కార్లో నుంచి ఆయన ఉన్నారని తెలిసి కూడా కార్ దిగకుండా కార్లోనే కూర్చొని, అంటే మేము జరిగే వరకు, అంటే మేము లోపలికి వెళ్ళాకనే నేను ఎమ్మెల్యే గారిని ఆఫీస్లో కలుస్తానని చెప్పడం మాకంతా కూడా చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ఒక ప్రజాప్రతినిధి, పబ్లిక్లీ ఎలక్టెడ్ పర్సన్ ఎమ్మెల్యేగా, మల్కాజ్గిరి ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన ఆ రెస్పెక్ట్ కోసమన్నా ఆయన దిగి కలవాల్సింది ఉండే. ఆయన అది దిగకుండా ఇంకా కార్లోనే కూర్చొని అక్కడ కూర్చున్న వాళ్ళందరి మీదకి కూడా కార్ తీసుకురావడం అదంతా కూడా చాలా బాధాకరమైన విషయము. ఒక మున్సిపల్ కమిషనర్ అయ్యుండి ఒక పార్టీకి అంటే ప్రజలకు అందరినీ కూడా ఒకే రకంగా చూడాలి. అట్లాంటిది ఒక ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఆయన దిగకపోవడం, ఇలాంటి చేయడం, ఇంకా మీ నుంచి నిన్న వెళ్ళి కేసు బుక్ చేయడం, ఎఫ్ఐఆర్ చేయడం కూడా అదంతా కూడా అసలు మాకేం కూడా అర్థం కావట్లేదు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? అక్కడ ఇష్యూ అనేది ఏం జరగలేదు అసలు. జరగని దాని మీద వెళ్ళి కేసు పెట్టడం, అందులో ఇంకా ఇందాక రామ్ యాదవ్ గారు చెప్పినట్టు 506 సెక్షన్ ఏదైతే ఉందో అది అసలు అంటే కోర్టు ద్వారానే ఏదో చూసి అవన్నీ అయ్యాక పెట్టాలి. అట్లాంటిది సెక్షన్స్ అన్ని ఆయనే రాయించి ఇచ్చేసి మళ్ళీ రిజిస్టర్ కూడా వెంటనే అవ్వడము, ఇవన్నీ కూడా అంటే ఏదో కావాలని చేయడం, కక్షపూర్వకంగా చేయడం అని మాకు అందరు కూడా అర్థమవుతుంది. మీకు అందరు కూడా తెలుసు, నిన్న మీరు అందరు కూడా అక్కడే ఉన్నారు, మీ అందరు కూడా తెలుసు నిన్న ఏమైందో అక్కడ. సో ఇవన్నీ కూడా చూస్తుంటే అసలు ఏదో కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుంది మాకు. మా డీసీ గారు ఇవన్నీ కూడా అంటే మానుకోవాలి, మానేసి ప్రజలకు అందరినీ ఒకేలాగా చూడాలని మేము కోరుకుంటాం. అంటే మేము ఇప్పుడు అపోజిషన్లో ఉన్నామని మా మీద ఏదో కక్ష సాధించాలని ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు. ఈ రోజు ఇక్కడికి అందరికీ వచ్చిన మన బీఆర్ఎస్ పార్టీ లీడర్స్ అందరూ, ఉద్యమకారులు అందరూ కూడా వచ్చినందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు యాక్చువల్లీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించిన వ్యక్తి కాదు, డీసీగా వచ్చారు ఇక్కడికి. ఆయనకి అంటే రూల్స్ అండ్ అవన్నీ తెలియదేమో. నిన్న వచ్చి ఏం చెప్తున్నారు, ప్రోటోకాల్ లేదు నాకు ఇక్కడ తీసుకోవద్దు అని అంటున్నారు. రిప్రజెంటేషన్ అసలు రిప్రజెంటేషన్ పబ్లిక్ ఇచ్చినా ఎవరు ఇచ్చినా ఎక్కడ ఇచ్చినా తీసుకోవాలి ఆయన. అంటే మేమేమి అక్కడే నిర్ణయం తీసుకోమని మేము అడగట్లేదు, జస్ట్ రిప్రజెంటేషన్ ఇస్తాం. అది తీసుకోవడానికి ఆయనకు ప్రాబ్లం ఏముందో మాకు అర్థం కాలేదు అసలు. ఆయన వచ్చి అదే చెప్తున్నారు, నాకు ప్రోటోకాల్ ఇష్యూ వస్తుంది, నేను ఇక్కడ తీసుకోవద్దు, మీరు ఇస్తే తీసుకుంటా అని చెప్పారు. అంటే మేము కార్పొరేటర్స్ మేము ఇస్తే తీసుకుంటా అంటున్నారు, ఎమ్మెల్యే ఇస్తే తీసుకోరని చెప్పారు. అది ఎక్కడ వరకు కరెక్టో మాకు అసలు మాకు అందరు కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది అసలు, అది ఎందుకన్నారు మాకు తెలీదు. మరి ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ ఏదో కక్షపూరితంగా ఏదో కావాలని ఉద్దేశించే చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇవన్నీ మానుకోవాలని కోరుకుంటున్నాను.
మీ డీసీ.